హాయ్ అండి. ఎప్పుడైనా గోంగూర మొక్కలు చూసి ఉంటారు, కానీ చెట్టుని చూసి ఉండరు. ఎంతో ఆశ్చర్యం. మా చుట్టుపక్కల అందరూ కూడా వచ్చి చూసి ఆశ్చర్యపోతున్నారు. చూడండి, పుల్ల గోంగూర ఇది. పెన్నాడ ఫేమస్ గోంగూర. ఇది మొక్క కాదు, చెట్టు. నాలుగు అడుగులు నాలుగు అడుగులు పెరిగింది. ఎంత పెద్దగా కొమ్మ కొమ్మల కింద వచ్చింది. ఆకులు కోసి కొలిది కొమ్మలు వస్తూనే ఉంటున్నాయి. చూడండి, నా హైట్ ఉంది అది. ఎప్పుడైనా చిన్న చిన్న మొక్కలు చూసి ఉంటాం, కానీ గోంగూర చెట్టుని చూడడం కూడా మేము ఇదే ఫస్ట్ టైం. అంత పెద్ద చెట్టు అయింది. గోంగూర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరున్నారు? పప్పు గోంగూర వండుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, మటన్లో వేసుకోవచ్చు, పచ్చిరొయ్యలు వేసుకోవచ్చు. గోంగూర అంటే ఆంధ్ర గోంగూర అంటే ఫేమస్, అందరికీ ఇష్టమే. తోటకూర గట్రా ఎవరు తినరు, కానీ గోంగూర అంటే ప్రతి ఒక్కరు తింటారు. అలాంటి గోంగూర మన ఇంట్లో పండించుకుని, ఆర్ ఆర్గానిక్గా పండించుకుని మన సొంతంగా మన దొడ్లో తింటే మనకి ఎంత ఆనందంగా ఉంటుంది. కొనుక్కుంటే టెన్ రూపీస్కి ఒక గోంగూర కట్ట వస్తుంది. దానికంటే మన ఇంట్లో పండించుకున్న ఆనందమే వేరు కదా. పైగా చూడండి, చెట్టులా వచ్చింది ఇది. చిన్న చిన్న కట్టలు చిన్న మొక్కల కింద ఉంటాయి. కాకపోతే చూడండి, నాలుగు అడుగుల మొక్క కింద ఒకే మొక్క అది తోటలాగా ఉంది. చాలా ఆశ్చర్యం. మొదలు చూపిస్తున్నా చూడండి, దాని చెట్టు మొదలు ఎంత ఉందో, చెట్టులా వచ్చింది ఇది. చాలా లావుండి పైకి వచ్చింది. పుల్ల గోంగూర ఇంత పెద్దగా రావు, మామూలుగా ఉంట పచ్చడి చేసుకునేది మంచి గోంగూర అంటారు కదా, అవి అయితే పొడవుగా ఎదుగుతాయి. కానీ పుల్ల గోంగూర మొక్కలు ఇంత పెద్దగా ఎదగడం ఇదే ఫస్ట్ టైం నేను కూడా చూడడం, చాలా ఆశ్చర్యం. మా వీడియో పూర్తిగా చూడండి. ఎంతో అందంగా వచ్చింది మొక్క, తోటలాగా. ఇంత పెద్ద మొక్క ఎప్పుడు కూడా చూడలేదు. చిన్న చిన్న మొక్కలు చూస్తారు, అందరు చెట్టు చూడడం నేను ఇదే ఫస్ట్ టైం. మీరు కూడా ఆశ్చర్యపోయి ఉంటారు ఈ మొక్కను చూసి. చూడండి ఎంత ఆకుందో. చాలాసార్లు కోస్తూనే ఉన్నా మళ్ళీ వస్తూనే ఉంటాం, చిగురేస్తున్నాయి. అంత పొడవు ఎదిగింది. కిందకి మేము ఇంకా కొమ్మలు కట్ చేసేసాం, గుబురుగా వచ్చేసిందని అవన్నీ కొమ్మలు కట్ చేసింది. ఆకులు కూడా పెద్దగా ఉన్నాయి, చాలా పుల్లగా ఉంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.